Welcome to TV7 now news. Vetapalem మండలానికి రెగ్యులర్ తహసీల్దార్ నియమించాలని వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు సాధు రాఘవ, పార్టీ నాయకులు చీరాల ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ 4 నెలలుగా మండలంలో తహసీల్దార్ లేకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు తీసుకునేందుకు ఆలస్యమవుతుందన్నారు. ప్రభుత్వ పథకాలు అందుకునేందుకు విద్యార్థులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కుల ధృవీకరణ పత్రాలు ఎంతో అవసరమని, రెగ్యులర్ తహసీల్దార్ లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారన్నారు. బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గవిని శ్రీనివాసరావు, యువజన విభాగం జిల్లా ఉపాధ్యక్షుడు కోడూరి ప్రసాద్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు యాతం మేరీబాబు, యువజన విభాగం పట్టణ అధ్యక్షుడు రమేష్, వేటపాలెం మండల మాజీ అధ్యక్షుడు బి సుబ్బారావు, పార్టీ నాయకులు చెల్లి బాబురావు, చక్రవర్తి పాల్గొన్నారు.
నేను వేటపాలెం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని. మా వేటపాలెం మండల పరిధిలో 9 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటన్నిటికీ మండల కేంద్రం వేటపాలెం మండల ఆఫీసు. దానికి ఎంఆర్ఓగా పార్వతి గారు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇన్ఛార్జి ఎంఆర్ఓగా చీరాల ఎంఆర్ఓ గారిని వేసి ఉన్నారు. ఈ 4-5 నెలల్లో ఈ 9 పంచాయతీలకు సంబంధించి రెవెన్యూ సమస్యల మీద కానీ, సర్టిఫికెట్ల సమస్యల మీద కానీ ఏ చీరాల ఎంఆర్ఓ గారు వేటపాలెంలో అందుబాటులో ఉండరు. వేటపాలెంకి వచ్చి చీరాల వాళ్ళు వచ్చినా కానీ చీరాలలో అందుబాటులో ఉండరు. దీని మీద జనాలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. దీన్ని పై అధికారుల దృష్టికి 2-3 సార్లు తీసుకెళ్ళినా కానీ స్పందన లేదు. దాని మీద ఖచ్చితమైన పర్మనెంట్ ఎంఆర్ఓ గారిని నియమించాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఆర్డీఓ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. దీని మీద స్పందించి తక్షణమే పర్మనెంట్ ఎంఆర్ఓ గారిని వేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము.